గొల్లపల్లి సూర్యారావుకు నాకు చాలా గొడవలున్నాయి, కానీ రాజోలు కోఆర్డినేటర్గా గొల్లపల్లి సూర్యారావు పేరు ప్రకటించడం జరిగిందని ఎమ్మెల్యే రాపాక అన్నారు. నన్ను అమలాపురం ఎంపీగా వైసీపీ అధిష్టానం ప్రకటించడంతో రాపాక జగన్మోహన్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. అన్ని నియోజకవర్గాలు తిరిగి పార్టీ గెలుపు కోసం కృషి చేస్తాయని, పార్టీ విజయం సాధిస్తామని అన్నారు. గొల్లపల్లి సూర్యారావుకి నాకు గొడవల గురించి నియోజకవర్గం అందరికీ తెలుసు. మీడియా ముఖంగా ఇద్దరం కలిసి పలు విమర్శలు చేసుకున్నాం. ఆయన ప్రతిపక్షంగా ఉంటే నేను అధికార పక్షంలో ఉన్నా, నేను ప్రతిపక్షంలో ఉంటే ఆయన అధికార పక్షంలో ఉన్నారు. ఇప్పుడు వైసీపీ అధిష్టానం సూర్యారావుని రాజోలు అభ్యర్థిగా నిలబెడుతుందని అన్నారు. పార్టీ అధిష్టానం నిర్ణయించింది కాబట్టి ఇద్దరం కలిసి పనిచేస్తామని, సూర్యారావుని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా పార్టీ నిర్ణయించింది. సూర్యారావు మధ్యాహ్నం స్వయానా మా ఇంటికి రావడం జరిగిందని, ఆయనతో కలిసి పనిచేస్తానని మాట ఇవ్వడం జరిగిందని అన్నారు. ఆయనతో విభేదాలు పక్కన పెట్టి కలిసి పనిచేస్తామని, ఆయన గెలుపుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే రాపాక పేర్కొన్నారు.
మరి రోజు అమలాపురం పార్లమెంటరీకి సమన్వయకర్తగా నన్ను నియమించడం జరిగింది. పేపర్లో అంటే నాకు పేపర్లో వార్త చూసాం, టీవీలో చూసాం. అదేవిధంగా అసెంబ్లీకి గొల్లపల్లి సూర్యారావు గారి పేరు ప్రకటించడం జరిగింది. మరి ముఖ్యంగా ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, 7 నియోజకవర్గాలు తిరిగి తప్పనిసరిగా ఎంపీ గెలిపించుకోవడానికి పూర్తి ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా గొల్లపల్లి సూర్యారావు గారు నేను ప్రతిపక్షంలో ఉండగా ఆయన అధికార పక్షంలో ఉన్నారు, మరలా నేను అధికార పక్షంలో ఉండగా ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. మాకిద్దరికీ చాలా గొడవలన్నీ బయట ఉన్నటువంటి అందరికీ తెలుసు. మీడియా ద్వారానే, మీడియా పరిముఖంగానే జరిగింది. అయినప్పటికీ కూడా అధిష్టాన వర్గం టికెట్ ఇచ్చింది కాబట్టి, అతనికి పిలిచి అవకాశం ఇచ్చారు కాబట్టి ఇద్దరం కలిసి పనిచేయాలి కాబట్టి ఆయన ఎమ్మెల్యేగా నేను ఎంపీగా కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మధ్యాహ్నమే ఆయన నా దగ్గర రావడం జరిగింది. కలిసి ప్రయాణం అయితే చేస్తాం తప్పనిసరిగా. మన ఈ పాత ముందు జరిగినటువంటి విషయాలన్నీ కూడా ప్రక్కన పెట్టి కలిసి ప్రయాణం నడవాలనేటువంటి ఆలోచనతో మేమున్నాం. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించిన మేరకు మేము ఇందులో పోటీ చేస్తాం, తప్పనిసరిగా విజయం సాధిస్తామని చెప్పి తెలియజేస్తాం.